Welcome to MASS TV. Kakinada Indrapalem లాకులు వద్ద శ్రీ లక్ష్మీ గణపతి టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని అధ్యక్ష కార్యదర్శులు ఎం నాగబాబు, సరిగడ చంద్రశేఖర్, ఆలయ కమిటీ చైర్మన్ వి నాగబాబు పేర్కొన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ముగింపు సందర్భంగా కాకినాడ ఇంద్రపాలెం లాకులు వద్ద శ్రీ లక్ష్మీ గణపతి టాక్సీ ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని అధ్యక్ష కార్యదర్శులు ఎం నాగబాబు, సరిగడ చంద్రశేఖర్, ఆలయ కమిటీ చైర్మన్ వి నాగబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శ్రీ లక్ష్మీ గణపతి టాక్సీ ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 1985 నుంచి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం, బాలాజీ సెంటర్లో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని, టాక్సీ స్టాండ్ని బాలుచెరువు నుంచి ఇందిరపల్లి ఆకులకు మార్చినప్పుడు 20 సంవత్సరాలుగా భారీ అన్నదానం చేపట్టడం జరిగిందన్నారు. గణపతి నవరాత్రులు 9 రోజులు స్వామివారికి భారీ పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సరగడ చంద్రశేఖర్ అండి. నేను మన లక్ష్మీ గణపతి ట్యాక్సీ స్టాండ్ సెక్రటరీ. నేను పూర్వం నుంచి కూడా ఈ వినాయక చవితి సందర్భంగా మా పెద్దలు చేశారు, అదే మేము కూడా ఫాలో అవడం జరుగుతుంది. గతంలో బాలాచెరువులో వినాయక చవితికి ఆర్కెస్ట్రాలు అవి పెట్టేవాళ్ళండి. ఆర్కెస్ట్రా అంటే కాకినాడలో ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకునేవారు, గంగాధర ఆర్కెస్ట్రా ఆ రోజుల్లో. అది మేము కూడా అలాగా మేము కూడా ఇక్కడికి వచ్చి 25 ఏళ్ళు అవుతుందండి. ఇక్కడ కూడా మేము చేయడం జరిగింది. కాలక్రమేణా కొంచెం పరిస్థితులు అనుకూలించక, పోలీసు వారు బందోబస్తు చేయలేక, మధ్య మధ్యలో గొడవలు రావడం వల్ల ఓన్లీ సాంస్కృతిక కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం మీద ఫోకస్ చేసి ఈ 9 రోజులు కూడా పూజలు చేసి నిమజ్జనం చేసిన తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా చేసుకున్నాం. ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే మా వ్యాపారాలు కూడా మేము కూడా అభివృద్ధికి ఆ వినాయకుడు ఎల్లవెల్ల మాకు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Sir, thank you.
అన్న.
సజ్జన.
ఓకే అండి.
Lakshmi Ganapathi taxi owners and culture association నుంచి గత పూర్వం నుంచి 1985 నుంచి కూడా పూర్వం బాలాచెరువు దగ్గర ఉండి ట్యాక్సీ స్టాండ్ ఆ వినాయకుడినే ఒక టైము ఇదైతే గవర్నమెంట్ ఇబ్బందుల వల్ల తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. గవర్నమెంట్ వారు మమ్మల్ని తీసుకొచ్చి ఈ ప్లేస్ అరేంజ్ చేశారు. ఈ ప్లేస్లోంచి గతం ఇక్కడ ఇంచుమించు 25 సంవత్సరాల నుంచి కూడా అన్నదానం చేస్తున్నాం. గతంలో కూడా బాలాచెరువు దగ్గర కూడా చేసేవాళ్ళం. ఎన్నడూ లేనిది ఇదివరకు గతంలో కూడా బాలాచెరువు దగ్గర కూడా ఎప్పుడు కూడా ఎవరో చేయలేని ఒక పెళ్లి భోజనం లాగా ఒక బూరి, స్వీటు, అరటిపండు, పులిహార ఇలాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పెద్దలు చేసిన ఆనాయితీ ప్రకారంగా ఇప్పుడు కూడా మేము పులిహార, బూరి, అరటిపండు, స్వీటు ఇలాగ అన్నీ కూడా అన్నదానం పెద్దలకి సంవత్సరానికి ఒకసారి అందరినీ డోనర్స్ అందరినీ ఇచ్చేసి మేము మా సహాయ సహకారాలతో మేము ఇచ్చేసుకొని అన్నదానం చేయడం జరుగుతుంది. 85 సంవత్సరం 1985 నుంచి ఈవేళ వరకు 2025 వరకు కూడా అన్నదానం చేయడం జరుగుతుంది ఇక్కడ. ఇదే మా లక్ష్మీ గణపతి మా ట్యాక్సీ ఓనర్స్ అసోసియేషన్ అందరూ కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించి, అలాగే బయట డోనర్స్ అందరూ కూడా చాలా చక్కగా అందరికీ మాకు దీన్ని ప్రోత్సహించి చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చాలా దిగ్విజయంగా జరుగుతుంది.
గణపతి నిలపడం, 9 రోజులు నవరాత్రులు పూజలు చేసి గణపతిని ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ గణపతిని ఆశీస్సులతోనే ప్రజలందరూ కూడా ప్రసాదాలు పంచిపెట్టడం, ఈ ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.